Hi friends, welcome to my channel. Today vlog వచ్చేసి ఈరోజు మా పెద్దబాబు యోగి birthday అండి. సో వాడి birthday మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం ఏంటి అవన్నీ కూడా మీకు నేను వీడియోలో అయితే చూపించాలనుకుంటున్నాను. ఫస్ట్ అయితే మేమైతే టెంపుల్కి అయితే బయలుదేరుతున్నామండి. ఇదిగోండి మా చిన్నబాబు, నేను, మా పెద్దబాబు, మా హస్బెండ్ అయితే రోడ్డు మీద మా కోసం అయితే వెయిట్ చేస్తున్నారండి. ఇదిగోండి కోదండరామ్ టెంపుల్కి అయితే మేము వచ్చేసామండి. పంతులు గారు అయితే మంత్రాలు చదువుతున్నారండి. ఆయనకి మంత్రాలు అవ్వేదాకా కూడా మేము టెంపుల్ దగ్గరే చూస్తున్నామండి, ఆయనకి పూజ అంతా అవ్వేదాకాని. ఆ తర్వాత మాకైతే గోత్రనామాలన్నీ కూడా పంతులు గారు అన్నీ కూడా చాలా చక్కగా అయితే చదివారండి. ఇదిగోండి మా బాబు అయితే అన్నం పెట్టుకుంటున్నాడు, birthday boy. Next ఇదిగోండి కేక్ కటింగ్ సిద్ధు అండి, యోగి వెంకట సిద్ధార్థ అండి వాడి పేరు. సిద్ధు అని సింపుల్గా అయితే మేము కేక్ మీద అయితే వేయించడం జరిగింది. ఇదిగోండి మా కెమెరామ్యాన్ గారు అయితే నేను అన్నీ రెడీ చేస్తుంటే నేను ఫోటోలు తీసేస్తాను, వీడియోలు తీసేస్తానని ఫోన్ అట్టుకుని వచ్చేసి మటు నించున్నారండి మా చిన్నబాబు గారు. ఇదిగోండి కేక్ అని రెడీ చేసాము. మేమే హ్యాపీ birthday అని మేమే సాంగ్ అయితే పాడేసామండి. చిన్న కుటుంబం చింతలేని కుటుంబం అంటారు కదండి, మాకు మేమేనండి. మేము మాకిద్దరు పిల్లలు. ఇదిగోండి మళ్ళీ మా కెమెరామ్యాన్ గారు అయితే వచ్చేసారండి. ఆయన ఫోన్ ఎన్ని యాంగిల్లో మనం తిప్పి వీడియోస్ ఫొటోస్ తీయచ్చు, అన్ని యాంగిల్లో కూడా తీసేసి ఫొటోస్ వీడియోస్ కూడా తీసేస్తున్నారండి ఆయన. కేక్ కటింగ్ అయితే అయిపోయిందండి. మా పెద్దబాబుకి అయితే నేనైతే కేక్ అయితే తినిపించాను. వాడు కూడా నా కేక్ అయితే తినిపించాడండి. తర్వాత మా కెమెరామ్యాన్కి కూడా నేను కేక్ అయితే తినిపించడం జరిగింది. తర్వాత మా మదర్ అయితే మా బాబుకి అయితే అక్షంతలు అయితే వేసి బాబుని అయితే దీవించడం జరిగిందండి. తర్వాత వాడికి కేక్ కూడా తినిపించారండి మా పెద్ద బాబుకి. వాడు కూడా మా మదర్కి అయితే తినిపించాడు. తర్వాత మా కెమెరామ్యాన్ గారికి కూడా మా అమ్మ కొంచెం కేక్ అయితే తినిపించడం జరిగిందండి. ఇదిగోండి కొంచెం మిర్చి కేక్ అయితే ఇవ్వడం జరిగిందండి. చిన్నపిల్లలకైతే పెన్సిల్స్, చాక్లెట్స్, ఎరేజర్స్ కూడా ఇచ్చామండి. ఇదిగోండి చిన్నపిల్లలు ఉన్న ఇంటికైతే పెన్సిల్స్ అవి ఉన్నది, మిగతా వాళ్ళకైతే మామూలు కేక్స్ ఉన్నవైతే మా బాబు పట్టుకెళ్ళి చుట్టుపక్కల అందరికీ ఇవ్వడం జరిగిందండి. వాడైతే అవన్నీ మొయ్యలేడని చెప్పి మా మదర్ అయితే ఒక ప్లేట్లో పెట్టుకుని వాడికైతే ఒక్కొక్క ఇంటికి అయితే పంపించడం జరిగిందండి. ఇలా మా పెద్ద బాబు birthday అయితే చాలా హ్యాపీగా మేము సెలబ్రేట్ చేసుకున్నామండి. ఏదో మాకున్నంతలోనే చాలా సింపుల్గా మేమైతే సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కనుక ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. birthday wishes చెప్పడం మర్చిపోకుండా.